1 గేమ్ తర్వాత ఎంత కావాలి? నువ్వు ఆ సమస్య చేసుకున్నావు, ఈ సమయం తగ్గట్టు ఇచ్చాను.
సార్ నమస్తే సార్.
సుకుమార్
నమస్కారం స్వామి.
అదంతా మళ్ళా విజయ్ కుమార్ మేము టార్గెట్ చేసి సంపాదించాం. మనం న్యూజిలాండ్ నుంచి స్టార్ట్ చేస్తాం కదా,
ఆస్ట్రేలియా ఫ్రీగా ఉన్నారు.
న్యూజిలాండ్ ఆస్ట్రేలియా ఏం లేదు సార్.
నేను ఏదో మాట్లాడు. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పవిత్ర పాద సన్నిధి క్షేత్రమైనటువంటి వరాహ క్షేత్రంగా పురాణ ప్రసిద్ధమైనటువంటి తిరుపతి నుండి నిర్వహింపబడుతున్నటువంటి అంతర్జాతీయ శతావధానానికి విచ్చేసినటువంటి పృచ్ఛక మహాశయులందరికీ నా యొక్క నమోవాకం సమర్పిస్తున్నాను. శ్రీదేవి భూదేవి సాదర సంవీక్షణ ప్రసన్న హృదయ శ్రీదేవి భూదేవి సాదర సంవీక్షణ ప్రసన్న హృదయ సమ్మోదిత భక్త ధ్యేయ వేదాది వచ ప్రగేయ వెంకటరాయ అని ఆ దేవదేవుని యొక్క పాదారవింద మకరంద రసాస్వాదనంతో ఈరోజు మనం ఈ కార్యక్రమం ప్రారంభించుకుందాం. నమస్కారం అమ్మా శ్రీలత గారు, అందరికీ సదస్సులో ఉన్నటువంటి నాగలక్ష్మి గారు, సారథి మోటమర్రి గారు, మా ఎంకే రాము గారు, మా మిత్రుడు మాడభూషి సంపత్ కుమార్ గారు, మరి అందరికీ నా యొక్క నమస్సుమాంజలు సమర్పిస్తున్నాను. ఇప్పుడు మనం అనుకున్న ప్రణాళిక ప్రకారం మరి ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సంబంధించినటువంటి పండిత ప్రకాండులు మీరు ప్రశ్నల పరంపర సంధించవలసిందిగా కోరుతున్నాను. ప్రప్రథమంగా సారథి గారు, సారథి మోటమర్రి గారు, వారు వారి ప్రశ్న సంధించవలసిందిగా కోరుతున్నాను.
3 6 వీడియోస్.
సారథి గారు కనిపించారు ఇంతకుముందు? ఇంతకుముందు వచ్చారమ్మా.
వర్ణం కూడా ఒక లైన్.
సారథి గారు కనిపించారు, మరి కనిపించడం లేదు. ఇప్పుడు మన శ్రీలత గారు ప్రశ్నించవచ్చు. వాయిస్ అమ్మా, మీ వాయిస్ వినపడడం లేదు.
ఇప్పుడు వినిపిస్తుందండి?
వినిపిస్తాను, ఇప్పుడు వినిపిస్తాను.
అందరికీ నమస్కారం అండి. మేడసాని గారు, మీకు కూడా మా పాదాభివందనాలు. ఇలా ఈ కార్యక్రమంలో మాకు అవకాశం ఇచ్చినందుకు. మేము కవులము కాదు, ఎవరు కాదు, కానీ మాకు చిన్న డౌట్లు ఉన్నాయండి మాకు. అంటే ఆడవాళ్ళ గురించి ఎప్పుడు చెప్తారు, ఇప్పుడు ప్రపంచం ఎక్కడో వెళ్తుంది, ఆడవాళ్ళు ఇంకా ముందరికి రావాలి, ఇంకెన్నో చెయ్యాలని కోరుకుంటారు అందరూ.
చెప్పమ్మా.
కానీ ఇంకా ఆడవాళ్ళకి వాళ్ళ సామర్థ్యత చూపించుకోవడానికి, వాళ్ళ ప్రావీణ్యత మన భారతదేశంలో కాదు, ఇక్కడ కూడా మేము మనం అంటే అది మేము ఫేస్ చేస్తున్నాం. దానికి మీరు ఏమంటారండి మేడసాని గారు?
భారత సంస్కృతిన్ ప్రథిత వైభవమిచ్చిరి స్త్రీల శక్తికిన్, భారత సంస్కృతిన్ ప్రథిత వైభవమిచ్చిరి స్త్రీల శక్తికిన్, పురుషవర్యులెల్లరూ అమోఘపదంబుల రాణకెక్కగా వారిజనేత్రలే బంధుర కారణమై రహించుటన్ పురిమి చూచినాము గద కోవిదురెల్ల ప్రశంస చేయ. ఉత్తర మానవ వృత్తంలో మీకు సమాధానం చెప్పడం జరిగింది. మన భారతీయ సంస్కృతిలో అనాదిగా మొదటి నుంచి కూడా స్త్రీల శక్తికి ఎంతో ప్రాధాన్యం ఇచ్చారు. పురుషుని కంటే బాధ్యతలు ఎక్కువ అని కూడా చెప్పారు. మీకు ఒక ఐతిహ్యం మీరు వేసిన ప్రశ్నకు అనుగుణంగా నేను చెప్తున్నానమ్మా. లక్ష్మీనారాయణుడు అంటాం, పార్వతీ పరమేశ్వరుడు అంటాం. ఎక్కడ చూసినా ముందు వాళ్ళ పేర్లే ఉంటుంది. మరి అంత మన సంస్కృతిలో అంత ప్రాధాన్యం ఇచ్చారు స్త్రీలకి. దేవో న సుహమాతనోతు దశధా నిర్వర్తయన్ భూమికాం రంగే ధామని లబ్ధ నిర్భర రసైరధ్యక్షితో భావుకై యద్భావేషు పృథగ్విధేష్వనుగుణాన్ భావాన్ స్వయం బిభ్రతి యద్ధర్మైరిహ ధర్మిణీ విహరతే నానాకృతిర్నాయిక అని ఒక గొప్ప శ్లోకం ఉన్నది వేదాంతేశ్వరులు వారు చెప్పారు. ఈ శ్లోకం తాత్పర్యం ఏమిటంటే, ప్రతి యుగంలోనూ ధర్మరక్షణ కోసం శ్రీమన్నారాయణుడు దేవదేవుడు అవతారాలు ధరించి రక్షిస్తూ ఉన్నాడని మన వేదాలు పురాణాలు చెప్తున్నాయి. అయితే శ్రీమన్నారాయణుడు మత్స్య కూర్మ వరాహాది అవతారాలు ధరించినప్పుడంతా కూడా ఆయన వెంటనే ధరించడు. అవతారాలు ధరించడానికి వెంటనే ధరించేయడు. ఆయన ముందు అమ్మవారికి చెప్పాలట, లక్ష్మీదేవికి చెప్పాలి. లక్ష్మీదేవికి చెప్పి ఆమె అనుమతి తీసుకోవాలి. ఆ తల్లి అడుగుతుంది, ఎలా ధరిస్తావు అవతారం ఒకసారి నాకు చూపించు అంటుంది. ఇదో మత్స్య అవతారం ఇలా ధరించబోతున్నానని చూపిస్తాడు స్వామి. చూపిస్తే ఏదైనా లోపాలు ఉంటే ఆమె సవరిస్తారట. ఆమె సవరించి మరీ ఎక్కువ లోపాలు ఉన్నాయనుకోండి, అలా కాదండి, ఇదో ఈ అవతారం ఇలా ఉండాలని చూపిస్తారు ఆ తల్లి. కాబట్టి దశావతారాలు ధరించినటువంటి నారాయణుని కంటే ముందే అన్ని అవతారాలు ధరించినటువంటి శక్తి స్వరూపం లక్ష్మి. మరి అంత మన సంస్కృతిలో అంత ప్రాధాన్యం ఉంది గృహిణికి. కాకపోతే కొంతమంది అజ్ఞానులు తెలుసుకోలేకపోతున్నారు, స్త్రీ శక్తి గుర్తించలేకపోతున్నారు. గుర్తించక తప్పదు. ఏ పురుషుడు రాణించినా కానీ వాళ్ళ వెనక మరి ఒక స్త్రీరత్నం ఉంటుందని చెప్తూనే ఉన్నారు కదా పెద్దలు, వాళ్ళు లేకుండా వీళ్ళు రాణించలేరని. కాబట్టి మీ యొక్క ప్రశ్న సముచితం, తప్పకుండా స్త్రీ శక్తి గుర్తించాలి. ఆ భావంతోనే నేను పద్యం చెప్పడం జరిగింది. ఆ పద్యానికి ఇంకా కూడా వ్యాఖ్యానం చెప్తే బాగా తెలుస్తుందని పూర్వాచార్యుల శ్లోకం కూడా గుర్తు చేసి నేను చెప్పడం జరిగిందమ్మా.
ధన్యవాదములండి. మీరు అన్నట్టు ఎప్పుడు స్త్రీ ఎప్పుడు మగవాళ్ళు కాకుండా కొద్దిగా ముందరికి కూడా వచ్చి అది గుర్తిస్తే చాలండి.
ఇప్పుడు తప్పకుండా గుర్తిస్తారమ్మా. సారథి గారు వచ్చినట్టున్నారు. మరి ఈరోజు నాగలక్ష్మి గారు ఉన్నారు కదా, వారు ప్రశ్నించవచ్చు. ఆస్ట్రేలియా నాగలక్ష్మి గారు వాయిస్
నమస్కారం అండి. సభాయై నమః. వినపడుతోందా అండి?
అనిపిస్తుంది, ఇప్పుడు వినిపిస్తా ఉందమ్మా.
ఓకే అండి. ఈ రోజు ఈ అంతర్జాతీయ అంతర్జాల శతావధాన యజ్ఞంలో నేను కూడా ఒక సమిధినైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను తంగిరాల నాగలక్ష్మిని, ద్వానా శాస్త్రి గారి చెల్లెల్ని, తంగిరాల వెంకట సుబ్బారావు గారి కోడల్ని. నేను దాదాపు 40 సంవత్సరాల ముందు విజయవాడలో మీరు శతావధానం చేసినప్పుడు మా అన్నయ్య పృచ్ఛకుడిగా ఉన్నారండి. సో అందుకు నాకు
వారు అడిగిన ప్రశ్న గుర్తుంది, ఆ పద్యం కూడా గుర్తుందమ్మా.
గుర్తుంది. అప్పుడు నాకు చాలా మనసుకు హత్తుకున్నది ఒకటి, అసందర్భ ప్రలాప సంభాషణలో మేడసాని అల్లసాని అయినప్పుడు అల్లసాని అలా సాని వరస చెప్పి, మేడసాని గారు మీరు ఏ కోవకు చెందినవారు అని చెప్పి సంభాషణలో అడిగారు ఆయన. అడిగితే మీరు చమత్కారంగా కవితా దొరసాని కోవకి చెందినవారని చెప్పారు మీరు. నాకు ఇప్పటికీ అది నా మొదలో ఉందండి. సో నేను ఇలా పాల్గొనటం నిజంగా నా అదృష్టం. ఈ అవకాశాన్ని కల్పించిన మా తెలుగు అసోసియేషన్ సెక్రటరీ శ్రీలత గారికి కూడా ధన్యవాదాలు. సో ఇంకా మనకి నేను మీ దానికి వస్తే చూడండి, ఇప్పుడు మన మాతృకా వర్ణ రూపిణి, నాదమయి, బ్రహ్మమయి, సకల చరాచరమయి, ఆది పరాశక్తి, శ్రీ లలిత పరాభట్టారిక దశ నామాలతో విరాజిల్లుతూ ఉంటుంది. అన్ని నామాలు మొత్తం అంతా కూడా ఆవిడే విస్తరించి ఉన్నా కానీ ఆ దశ నామాలుకి మన సప్తస్వరాలు అనుసంధానం చేసి ఒక శ్రీ విద్యా ఉపాసన గురించి మీ ఆసువుని కలసీమలో వినాలని.
ఆసులో అమ్మ, ఆసువులో అంత విస్తృతమైన వస్తువు ప్రతిపాదించకూడదమ్మా.
ఆహా,
అది ఆసువులో వర్ణనలో కానీ ఇట్లా అడగచ్చు. ఆసువులో ఏంటంటే జటిలి స్ఫురణతో ఉండే ప్రశ్నలు అడగాలి. అది
అలాగా, మాకంత పరిజ్ఞానం లేదను. ఆ దశనామాలతో కలిసి ఒక అమ్మవారి గురించి
సరే, ఆ దశనామాల శ్లోకం చెప్పండి.
గంగా, భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలిత, సప్తస్వరాలు వచ్చేలాగా చెప్తాను.
గాలాపంబుల నొప్పు నామముల విఖ్యాత స్ఫురత్శక్తి అయి చేలన్ నిండి దిగంతరాళముల సౌహిత్యాత్మయై తల్లి తద్బాలాశ్యామల రూపవైభవములను వర్ణింపగా శక్యమే కాలాతీతములై అమేయగతులై కళ్యాణ సంధాయము. అటువంటి ఆ తల్లి యొక్క వైభవాన్ని వర్ణించడం ఎవరికీ శక్యం కాదు. గకారంతో కూడినటువంటి నామధేయాలు కలిగి బాలాశ్యామలాది నామధేయాలు కలిగినటువంటి ఆ జగన్మాతను ఎప్పుడూ అందరూ ఆశ్రయించాలి. ఇప్పుడు సారథి గారు వచ్చినట్టున్నారు. సారథి మోటమర్రి గారు వారి ప్రశ్న సంధించవలసిందిగా కోరుతున్నాను. వాయిస్
ఓకే అండి, సారీ, ఇందాక మ్యూట్లో ఉన్నట్టుంది. నమస్కారం, నా పేరు సారథి మోటమరి, నేను సిడ్నీ ఆస్ట్రేలియా నుంచి మాట్లాడుతున్నానండి. డాక్టర్ మేడసాని మోహన్ గారి అంతర్జాతీయ అంతర్జాల శతావధానానికి విచ్చేసిన పెద్దలందరికీ నా నమస్కారం. తర్వాత పిన్నలకి నా ఆశీస్సులు. ఈ శతావధాన ఆసు అంశంలో పాల్గొనడానికి ఆహ్వానించిన డాక్టర్ మోహన్ గారికి నా ధన్యవాదాలు. ఎన్నో విలక్షణమైన అవధానాలు, పంచ సహస్రావధానం విజయవంతంగా నిర్వహించిన మోహన్ గారు ఎన్నో విలక్షణ పద్యాలను పూరించారు, పూరిస్తారు కూడా. మనం ప్రధానంగా తెలుగు భాష గురించి మాట్లాడుకుంటున్నాం కాన నేను అనుకుంటున్న ప్రశ్న దానికి తగినట్లు అవధాని గారు, జనని సంస్కృతంబు సకల భాషలకు అని శ్రీనాథుడు ఉవాచించిన తెలుగు తెలుగే అని సమర్థిస్తూ ఒక మంచి రసస్ఫోరకమైన పద్యాన్ని తెలుగును ఉన్నతిస్తూ చెప్పమని కోరుతున్నానండి.
భాష వైభవం గురించి చెప్పమంటారు.
అవునండి, అంటే తెలుగు తెలుగే అంటే ఆయన శ్రీనాథుడి వారు అనేది జనని మాతృభాష అంటున్నారు కదా. అలా కాదు, మన భాషలో మనకి చక్కటి వైవిధ్యం ఉన్నదని చూపించుకుంటూ తెలుగు భాషను ఉన్నతించమంటున్నాను.
సంస్కృత భాష నుంచి జనని అయినా కానీ ఒక సత్యాన్ని మాత్రం ప్రపంచమంతా కూడా అంగీకరించారు పెద్దలు. ఏమిటంటే యావత్ ప్రపంచంలో ప్రథమ భాష సంస్కృత భాషే. ఆ తరువాతనే అన్ని భాషలు వచ్చాయి. అయితే తిరుపతి వెంకట కవులు చెప్పారు, తెలుగు తెలుగుని అద్దాన దిగుటే గాని సంస్కృతంబున కన్నా కష్టంబు హెచ్చు అని. సంస్కృతం నేర్చుకోవడం కన్నా తెలుగు నేర్చుకోవడం చాలా కష్టం అన్నారు. ఎందుకంటే సంస్కృతంలో ఆసుగా కవిత్వం చెప్పాలంటే ప్రాస నియమాలు లేవు. యతి దగ్గర కూడా విరామ నియమే ఉంటుంది కానీ యతి ఉండదు. కాబట్టి తెలుగులో చెప్పడం కష్టం. తెలుగు ప్రాస నియమాలు ఉన్నాయి, యతి నియమాలు ఉన్నాయి. కాబట్టి తెలుగు క్లిష్టమైంది సంస్కృతం కంటే అన్న సత్యాన్ని అందరూ అంగీకరిస్తాం. కానీ సంస్కృత భాషకు ఉండే ప్రాధాన్యం కూడా సంస్కృత భాషకు ఉన్నది. మన యొక్క భారతీయ సంస్కృతికి మూలకందం సంస్కృతమే. అందువల్ల సంస్కృత భాష విషయం ఎలా ఉన్నా కానీ తెలుగు భాష తమిళ భాష నుంచే వచ్చింది. అటువంటి చారిత్రక సత్యం కూడా మనం మర్చిపోవడానికి లేదు. ద్రవిడ కుటుంబ సంజనిత ధన్యవచస్సు తెలుగు, ద్రవిడ కుటుంబ సంజనిత ధన్యవచస్సు తెలుగు, విశ్వ విదిత సంస్కృతంబును ప్రసన్న పదంబులతోడ తెలుగులో అవిరళ విలమై కలసే, అయ్యది మాధురు నొప్పు గానమై, అయ్యది మాధురు నొప్పు గానమై, సువిదిత మంత్రభాష గుణ శోభనమై అలరారు నెయ్యడన్ అని ఒక చంపకమాలావృత్తంతో మీరు అడిగినటువంటి తెలుగు భాష వైభవాన్ని వర్ణించడం జరిగింది. సంస్కృతంలో శబ్దజాలం అంతా వచ్చి మనకు కలిసిపోయింది, ద్రవిడ కుటుంబం నుంచి వచ్చింది. ఇక వేదనాదం యొక్క సౌందర్యాన్ని సంతరించుకున్నారు. అటువంటి తెలుగు భాష మన భాష, మన తల్లి భాష. కాబట్టి మన భాష యొక్క వైభవాన్ని గుర్తు చేసినందుకు సారథి గారికి నా యొక్క నమస్సుమాంజలు, ధన్యవాదాలు. ఇక తరువాత ఇంకా ఉన్నారు కదా ఆస్ట్రేలియా.
అంటే నమస్కారం అండి. మా ఇంకొక కుందూరు శాస్త్రి గారు అని ఆయన మీకు సిడ్నీ నుంచి రావాల్సి ఉందండి, కానీ మాకు చాలా లేట్ వచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల ఆయన ప్రశ్నని మాత్రం మీకు అందించారు. అదేంటంటే, సరస్వతి పుత్రుడైన అవధాని మేడసాని మోహన్ గారికి వినయ వినమిత నమస్సుమాంజలి. అద్భుత అవధానంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన ఇతర కార్యక్రమాల వల్ల ఆ సదవకాశాన్ని అందుకోలేకపోతున్నాను, క్షమించవలసిందిగా కోరుతున్నాను. నేను మిమ్మల్ని అందించగలవాడిని కాకపోయినా అర్థించే చదువుతో మీ అవధానానికి ఈ క్రింది అభ్యర్థన స్వీకరించే ప్రార్థన. కరోనాని కరుణామయిగా సమర్పిస్తూ చిరకాలం నిలచిపోయే ఆశువును సాహితీ ప్రపంచానికి అందించండి. నమస్కృతులతో తుములూరు శాస్త్రి.
అరుదగు లక్షణముగా
కరోనాని కరుణామయిగా సమర్పి.
అరుదగు లక్షణమొప్పగా, కరోనా ఎటువంటిదంటే అరుదైన లక్షణాలు కలిగింది. అరుదగు లక్షణమొప్పగా అరాతులను అరాతులను కూడా మిత్రులగునట్లుగా, అరాతులను కూడా మిత్రులగునట్లుగా నీవు రహింపచేసితివిగా కరోనా కరుణామయి అఖండ ధ్యేయి. ఈ కరోనా వచ్చినందువల్ల అందరూ దగ్గర దగ్గరగా అందరూ ఎవరు ఒకరినొకరు ద్వేషించుకునే అవకాశాలు లేవు. కాబట్టి విరోధులు కూడా దగ్గర అయిపోయే అవకాశం కలిగింది, అనుబంధం పెంచుకునే అవకాశం కలిగింది. ఎవరిని ఎవరు ద్వేషించి దూషించే అవకాశాలు లేవు. అందుకని ఒక విధంగా ఆ కరోనా కరుణామయి అని కూడా అనుకోవచ్చు అని నేను ఒక చిన్న కందపద్యంతో తూములూరు వారికి సమాధానం పంపిస్తున్నానండి. సంతోషము. ఇక మూర్తి మంచిరాజు గారు వారి ప్రశ్నాస్త్రం సంధిస్తారు.
నమస్కారం అండి. అంతర్జాలంలో జరుగుతున్న శతావధాన సభా సరస్వతికి వందనం. అవధాని గారికి నమస్కారాలు. నేను పురాణ కావ్య పఠనం అనే అంశాన్ని తీసుకుంటున్నానండి. ఇందులో
శతావధానంలో కావ్యపఠనం ఉండదండి. శతావధానంలో 4 అంశాలే: దత్తపది, వర్ణన, సమస్య, ఆసు ఉంటాయండి. ఈ 4 అంశాల్లో ఆసు అని చెప్పాము మేము.
అయితే కృష్ణుడి ఉలూకల బంధనం కృష్ణలీల మీద ఏమైనా ఆసువుగా ఒక పద్యం చెప్తారండి?
కృష్ణ భగవానుడు లీలా విశేషం గురించి చెప్పమంటారా?
కృష్ణలీలలు, బాల్య కృష్ణలీలల మీద ఒక ఆసువు పద్యం.
బాల్య
బాల్య
అవధాని పంచానన మీకు నమస్కారములు.
నమస్కారం స్వామి.
శ్రీకృష్ణుడి బాల్య లీలలు అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి.
చెప్పండి
కొడుకులు లేరని ఒక సతి కడువగవగ తన్ను మగని గాగొయ్కని నన్ కొడుకులు గలిగెదరని నాడిది చిన్ని శిశువు పనులే తల్లి. ఎంతటి భగవానుడైతే మాత్రం ఇతరుల భార్య దగ్గరికి వెళ్ళి నా దగ్గరికి వస్తే నీకు పిల్లలు పుడతారనడం సమంజసమేనంటారా? ఎలా సమర్థిస్తారు?
స్వామి. మీ అపృష్ట ప్రసంగం బాగానే ఉంది, కానీ ప్రపంచానికి మనం కొన్ని అటువంటి సంకేతాలు ఇవ్వకూడదు. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి సంతానం లేదు మాకు అని మొక్కుకోవడానికి వస్తారు. వస్తే దాన్ని మనం అపార్థం చేసుకుంటే ఎలాగండి? అలాగే కృష్ణుడు చెప్పడంలో కూడా అదే అర్థము. ఆ అర్థాన్ని, ఆ అంతరార్థాన్ని మనం అర్థం చేసుకోవాలి. స్వామి నన్ను ఆశ్రయించండి, మీకు మంచి సంతానం ఇస్తాను. అన్నమాచార్య వారు ఎలా జన్మించారండి? అన్నమాచార్య వారు తల్లిదండ్రులు తీర్థయాత్రలు చేసి లక్కమాంబ నారాయణ సూరి చేస్తే స్వామి కల్లో కనపడి నా నందకాంశలో మీకు బిడ్డ పుడతాడని చెప్పాడు. అది దీని యొక్క అర్థం. కానీ మరి ఇంకేదో మీరు అర్థాలు తీసుకోకూడదు స్వామి. అలాంటి అర్థాలు తీసుకుంటే నిజంగానే అప్రస్థ ప్రసంగం అవుతుంది. అది
చాలా సంతోషం. ఇది అప్రస్తుతమైన సుప్రశస్తమైనటువంటి అర్థాన్ని మీరు లోకానికి అందిస్తారనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రశ్న అడిగాను. తప్పైతే క్షమించండి.
సంతోషం. బాల్యమునందు కృష్ణుడు శుభంకర లీలలతో విశేషములు లౌల్యముగా యసంగా అకలంక పదంబుల చూపినాడు. సాకల్యము స్వామి వైభవము కనుగొను వారికి ఇష్టసిద్ధి అయి తుల్యములేని సంపదల దోహలమిచ్చున వైభవంబుగన్.
చాలా ధన్యవాదాలండి.
బాలకృష్ణ యొక్క పదార్థాలు తెలుసుకొని ఉపాసిస్తే స్వామి ఇంకా అద్భుతంగా కరుణిస్తాడు.
చాలా
అది
ధన్యవాదాలు అవధాని గారు.
ఇప్పుడు మరి కవుటూరు రత్నకుమార్ గారు ఉన్నారు. వారు మాకెంతో ఆత్మీయులు, మంచి సరసజ్ఞులు కూడాను. విశ్వనాథ వారి కవితా వైభవంతో సంబంధించిన కార్యక్రమంలో కూడా మేము కలుసుకోవడం జరిగింది. వారిని ప్రశ్నాస్త్రం సంధించవలసిందిగా కోరుతున్నాను.
సభాయే నమః. ఈ సమూహంలో ఉన్న పెద్దలందరికీ, అలాగే ఈనాటి కార్యక్రమానికి మనందరికీ అవకాశం కల్పించిన శ్రీ మేడసాని మోహన్ గారికి పాదాభివందనం చేసుకుంటూ, ఇటువంటి మహత్తర అవకాశాన్ని కలిగించినందుకు మా సింగపూర్ తెలుగువారి తరఫున, మా శ్రీ సాంస్కృతిక కళాసారథి సంస్థ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈరోజు నేను నా మొట్టమొదటి అవధాన ప్రశ్న అడగబోతున్న పృచ్ఛకుడిగా వర్ణన కింద మీ అందరికీ తెలిసే ఉంటుందండి. ఈ మధ్యకాలంలో పొంగూరు చిట్టెనరాజు గారు 7వ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సుని దిగ్విజయంగా నిర్వహించారు. అంతర్జాలం ద్వారా 25,000 మంది ఆ కార్యక్రమాన్ని వీక్షించారు. మా 7వ తెలుగు సాహితీ ప్రపంచ సభల గురించి 25,000 మంది చూశారు కాబట్టి దాని నిర్వాహకులైన పొంగూరు చిట్టెనరాజు గారు ఈ వంగూరి మీదుగా మీరు ఏదైనా ఒక పద్యాన్ని మాకు మా అందరికీ వినిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆడియో లేదండి.
తెనుగుం భాష విశేష వైభవములన్, తెనుగుం భాష విశేష వైభవములన్ దిక్శాంత సంయుక్తమై తనరంగా తగ యజ్ఞ నిర్వహణముల్ తాదాప్యమున్ గొల్పుచున్ ఘనుడై నిర్వహణంబు చేసిన బుధున్, ఘనుడై నిర్వహణంబు చేసిన బుధున్ కమ్ర ప్రదీప్తాత్ము చిట్టెన రాజున్ నుతియుంతు, చిట్టెన రాజున్ నుతియుంతు వాంగ్మయము ధాటీ యుక్తమై యొప్పగన్. మంచి వాంగ్మయ ధాటితో వారిని నేను ప్రార్థన చేస్తున్నాను. నాకు కూడా ఎంతో ఆత్మీయులు చిట్టెన రాజు గారు. నేను ప్రప్రథమంగా 1989లో అమెరికా యాత్ర చేసినప్పుడు అక్కడ నిర్వహించిన అవధానంలో వారే అప్రస్తుత ప్రసంగం చేశారు. అంటే నాకు అమెరికాలో వారు మొట్టమొదటి అప్రస్తుత ప్రసంగి. ఆ అంశంలో నిపుణులు వారు. వారికి నా నమస్కారాలు తెలపండి. దోషం. ఇప్పుడు రేగళ్ళ రాధాకృష్ణ గారా, శివరామకృష్ణ గారు కూడా ఉన్నారు కదా, శివరామకృష్ణ గారు.
నమస్కారం. వినిపిస్తుందా అండి?
వినిపిస్తాము స్వామి.
నమస్కారం.
శారదా సదృశ అవధాన వేదికకి, అపూర్వ పంచసహస్రావధాని శ్రీ మేడసాని మోహన్ గారికి, మా ఛందోబద్ధ పద్యగురు శ్రీ బ్రహ్మశ్రీ కొల్లారం ప్రకాశ్రావు శర్మ గారికి, శ్రీ సాంస్కృతిక కళాశాల కళాసారథి వారికి సాదర నమస్సు. నన్ను రేగళ రాధాకృష్ణ అంటారు. జన్మస్థలం మంథని, నివాస స్థలం సింగపూర్. నా ప్రశ్న, ఉమ్మడి కుటుంబాల నుండి వెలువడి పెద్దలు అనుభవజ్ఞుల మార్గదర్శకత్వం లేక పాశ్చాత్య పోకడలతో చిన్న భిన్నమవుతున్న భారతీయ కుటుంబ వ్యవస్థ పైన అవధాన నియమాలు అంగీకరిస్తే ఓకే, తరువాజలో చెప్పండి, లేకుంటే ఏదైనా స్వేచ్ఛావృత్తంలో పద్యం చెప్పమని సవినయ విన్నపం. మరొకసారి చదవమంటారండి?
స్వామి,
మరొకసారి చదవమంటారా?
ఉమ్మడి కుటుంబాల్లో ఉన్న అనుబంధాన్ని చెప్తూ పాశ్చాత్య సంస్కృతి కంటే కూడా ఈ సంస్కృతి గొప్పదని చెప్పాలి.
అంతే.
ఉమ్మడియవు కుటుంబముల నొప్పిడి, ఉమ్మడియవు కుటుంబముల నొప్పిడి, మేల్మి రసానుబంధములు, మేల్మి గుణానుబంధములు, సమ్మతి గొల్పుచుండును, సమ్మతి గొల్పుచుండును ప్రజలు సుఖీయింపగా, సమ్మతి గొల్పుచుండును ప్రజలు సుఖీయింపగా ఎల్లవేళలను. క్రమ్మన పశ్చిమంబైన రంజిత సంస్కృతి కాని దారిలో ఎమ్మియి ఈ ప్రజావళికి ఈప్సిత సిద్ధి ఘటించునో కదా, ఈ ప్రజావళికి ఈప్సిత సిద్ధి ఘటించునో కదా. భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి ఉమ్మడి కుటుంబాల యొక్క అనుబంధమే గొప్పది. పశ్చిమ సంస్కృతిలో ఉన్నటువంటి ఆ అనుబంధ దూరమైనటువంటి అంశం గొప్పది కాదు.